హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు మీ ముందుకు ఒక ఇంట్రెస్టెడ్ వీడియోతో ముందుకు వచ్చాను. Christmas celebrations in Ireland. మన ఇండియాలో పండుగలు జరిగినప్పుడు ఎలా జాతరలు జరుగుతాయో, ఐర్లాండ్లో క్రిస్మస్కి పెద్ద ప్రతి టౌన్లో, ప్రతి సిటీలో, city level, town level, village level జాతర మీన్స్ it's markets ఉంటాయి. ఆ మార్కెట్లోకి అందరూ మీన్స్ విలేజెస్ నుండి ఆ సిటీలో ఉన్న వాళ్ళు కానీ, ఆ టౌన్లో ఉన్న వాళ్ళు కానీ ఆ ప్లేస్కి వచ్చి ఆ ప్లేస్లో అన్నీ ఉంటాయి. ఏంటి మన ఇండియాలో ఎలా ఉంటాయో అలాగా ఫుడ్ స్టాల్స్, బట్టల స్టాల్స్, ఇంకా బొమ్మల స్టాల్స్, ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ట్రైన్స్, మీన్స్ లైక్ పిల్లలు రైడ్ వెళ్ళడానికి Christmas train, Santa train, giant wheel, means giant wheel, horse riding, ఇవన్నీ ఉంటాయి. ఇంకేంటంటే ఈ స్టాల్స్లలో మీకు ఐరిష్ క్రాఫ్ట్స్ అంటే Ireland is famous for woollen crafts, అంటే ఉలెన్తో చేసిన బట్టలకి చాలా ఫేమస్. ఈ స్టాల్స్లలో ఆ ఉలెన్ థింగ్స్, ఉలెన్ డ్రెస్సెస్ కానీ, ఉలెన్ జాకెట్స్, ఉలెన్ క్లాత్స్ కానీ, క్యాప్స్ కానీ అవన్నీ కూడా ఇందులో అమ్ముతారు. ఈ ఈ ఈ ఈ ఈ క్రిస్మస్ మార్కెట్లోకి వచ్చి చాలా అంటే రిలాక్స్ అవుతారు జనాలు. ఎందుకంటే వాళ్ళకి మేజర్గా 1-2 పండుగలే ఉంటాయి కాబట్టి క్రిస్మస్ని ఒక 15-20 డేస్ ముందు నుండే వాళ్ళు జరుపుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ వీక్ స్టార్టింగ్ నుంచి కూడా, last week starting Christmas celebration start అవుతే జనవరి సెకండ్ వీక్ వరకు, ఫస్ట్ వీక్ వరకు కూడా ఈ సెలబ్రేషన్స్ జరుగుతుంటాయి. ఈ క్రిస్మస్ మార్కెట్లో వాళ్ళు ఏంటంటే పిల్లలకి గిఫ్ట్స్ కొనివ్వడము, వాళ్ళు ఫ్యామిలీస్ అంటే పెద్దవాళ్ళు అయితే వాళ్ళు కూడా గిఫ్ట్స్ కొని వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కానీ, వాళ్ళ సిస్టర్స్కి, బ్రదర్స్కి, everyone they exchange their gifts. చాలా సందడిగా ఉంటుంది ఈ క్రిస్మస్ మార్కెట్స్ చాలా సందడిగా, జనసందోహంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఈ వీటిలలో ఈ క్రిస్మస్కి మొత్తం ఊర్లలో కానీ, మీన్స్ విలేజెస్ అండ్ టౌన్స్, సిటీస్లలో ఫుల్గా డెకరేట్ చేస్తారు లైటింగ్స్తో. అవి ఇక్కడ చలికాలం కాబట్టి తొందరగా చలి అంటే ఇన్ the sense తొందరగా చీకటి అవుతుంది. 4-4:30కే చీకటి అయిపోతుంది. ఆ చీకట్లో ఆ లైటింగ్ కాంతులలో చూస్తుంటే కళ్ళు జిగేలమనిపిస్తుంటాయి. అంటే in the sense you will willing to see the stalls and people and crowd. ఇక్కడ అంటే జనరల్గా మన ఇండియాలో జనాభా ఎక్కువ కాబట్టి ఇప్పుడు మీకు వీడియోలో చూపించే క్రౌడ్ చాలా తక్కువగా అనిపిస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే స్మాలెస్ట్ పాపులేషన్ ఉండడం వల్ల ఇప్పుడు ఈ క్రౌడ్ అనేది చాలా హయ్యెస్ట్ క్రౌడ్ గ్యాదరింగ్ అన్నట్టు. ఇంకా ఇది end of first week of January వరకు కూడా ఈ స్టాల్స్ ఉంటాయి. ఇవి ఏంటంటే మిడ్ ఆఫ్ డిసెంబర్లో స్టార్ట్ అయ్యి ఫస్ట్ వీక్ ఆఫ్ జనవరిలో ఈ స్టాల్స్ ఎండ్ అవుతుంటాయి. ఈ ఐర్లాండ్లో ఇంకొకటి ఏంటంటే ఐర్లాండ్లో క్రిస్మస్ జరిగిన నెక్స్ట్ డేనే ఇంకొక పెరేడ్ ఉంటుంది డబ్లిన్లో. అది చాలా ఫేమస్. దానికి యూరోప్ నుండి యూరోప్ ప్లస్ యుఎస్ నుండి సెయింట్ స్టీఫెన్స్ గ్రీన్ పీరియడ్ అనే ఆ పీరియడ్కి చాలామంది టూరిస్ట్ వస్తారు. అప్పుడు ఇంకా డబ్లిన్ సిటీ ఇంకా చాలా సందడిగా మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్గా ఉంటుంది. అప్పుడు హోటల్స్లో రూమ్ దొరకడం చాలా కష్టం. క్రిస్మస్కి everyone in a happy mood and they celebrate with families and friends and with colleagues. Everyone will share and exchange their gifts and happiness and joy. Thank you very much.